కొత్తగూడెంలో రోడ్డు భద్రతపై ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించని వాహనదారులను నిలిపివేసి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పిస్తున్నారు. ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ట్రాఫిక్ పోలీసులు పిలుపునిచ్చారు. వాహనదారులను ఉద్దేశించి కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ రోజురోజుకు ప్రమాదాల్లో మృతుల సంఖ్య పెరుగుతుందని, ఇది ఆందోళన కలిగించే అంశంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, రాంగ్ రూట్ ప్రయాణం చేయరాదన్నారు. ట్రాఫిక్ రూల్స్ పాటించి క్షేమంగా ఉండాలని సూచించారు.
జాతీయ భద్రతా దినోత్సవాలు అంటే ఒకటో తారీఖు జనవరి నుండి ముప్పై ఒకటో తారీఖు జనవరి వరకు నెల రోజుల పాటు జాతీయ భద్రతా దినోత్సవాలు జరుగుతాయి. ఈ భద్రతా దినోత్సవాలు ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఈ వెహికల్స్ నడిపే వ్యక్తులు రాంగ్ డ్రైవింగ్ చేయటము, ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ చేయటము, హెల్మెట్ లేకుండా చనిపో డ్రైవింగ్ చేయటము, తాగి డ్రైవింగ్ చేయటము, మైనర్స్ డ్రైవింగ్ చేయటం వల్ల, ఇవన్నీ పనులు చేయటం వల్ల చాలా మంది రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతున్నారు. వేరే వ్యాధుల పడి లేకపోతే వేరే రకాల కారణాల కంటే కూడా ఆ ముఖ్యంగా యాక్సిడెంట్లో చనిపోయే సంఖ్య రోజు రోజు భారతదేశంలో పెరుగుతుంది. ఎందుకంటే వెహికల్స్ పెరుగుతే ప్రయాణ సాధనలో ముఖ్యంగా వెహికల్స్ పెరుగుతున్నాయి. వెహికల్ పెరిగినటువంటి తీసుకున్న వ్యక్తులు దానికి ఎలాంటి భద్రతలు పాటించకుండా కనీసం హెల్మెట్ లేదు, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు, మినిమం జాగ్రత్తలు పాటించుకోకుండా ఇష్టం వచ్చిన నడపటం వల్ల వాళ్ళు ప్రమాదానికి గురి కావడంతో పాటు వాళ్ళతో పాటు రోడ్డు మీద ప్రయాణం చేసే అమాయకులు కూడా చనిపోతున్నారు. దానివల్ల దేశ గణాంకాల్లో ఈ యాక్సిడెంట్ జరిగే యాక్సిడెంట్లో జరిగే మరణాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మా జిల్లా ఎస్పీ గారు రోహిత్ రాజ్ రోహిత్ రాజ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ట్రాఫిక్ ఎస్ఐ నరేష్ గారు ఈ రోజు స్పెషల్ డ్రైవ్ కంటిన్యూగా ఉంటుంది. ఇది ఒక రోజు ఏదో చేస్తున్నారు కాదు, కంటిన్యూగా హెల్మెట్ ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది, తర్వాత ఇన్సూరెన్స్ ఉంటుంది, తర్వాత ఏదో ఒకటి డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది, మైనర్ డ్రైవ్ చేసిన అన్ని జరుగుతూ ఉంటాయి. ఈ నెలలో ఈ నెల రోజుల పాటు నిత్యం ఇదే పనిగా భావించేసి ముఖ్యంగా ఏంటంటే మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాంటి యాక్సిడెంట్లు జరగవద్దు, ఎవరి ప్రాణాలకు ఏమి జరగవద్దు అనేది ఉద్దేశంతోనే మా ఎస్పీ సార్ చెప్పిన దాని ప్రకారం జాతీయ భద్రతా దినోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. మీరందరికీ కూడా కోరుకునేది ఏంటంటే ఎవరు కూడా మినిమం డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, బండికి రిజిస్ట్రేషన్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, హెల్మెట్ ఉండాలి. అలా ఉన్న వాళ్ళకి మేము సహకరిస్తాం, నేల చట్ట ప్రకారం పట్టుకుంటాం, వాళ్ళ మీద కేసులు పెడతాం. తప్పకుండా యాక్సిడెంట్లు జరగకుండా ప్రివెంట్ చేయాలని ప్రివెంటివ్ చేయాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తాం. దీని అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాం.